ఏయ్, ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో, ఎవరో వచ్చి నిన్ను మాత్రం మార్చరు, ఎవరో వచ్చి నీ లైఫ్ని మాత్రమే సెట్ చేయరు. నీ జీవితానికి నువ్వే ఒక ఛాన్స్. రోజు రేపటి నుంచి స్టార్ట్ చేస్తా, ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తా అంటే కుదరదు. అసలు రేపు వస్తుందో లేదో కూడా నీకు తెలియదు. ఒకసారి నీ ఫ్యూచర్ గురించి నువ్వు సీరియస్ అవ్వకపోతే ఇంకెవరు అవుతారు? మూడు గంటల కోసం మొబైల్ చూసుకుంటే మూడు సంవత్సరాలు వెనక్కిపోతావు. ఆ మూడు గంటల్ని చదువుకో అని నేను చెప్పట్లా, నీలో ఏం స్కిల్ ఉందో దాని మీద ఇన్వెస్ట్ చేయి. అది నీ లైఫ్ని మార్చేస్తుంది. ఇప్పుడే డెసిషన్ తీసుకో, ఎవరి కోసమో కాదు, నీ కోసం నువ్వు తీసుకో. ఎందుకంటే నిన్ను నువ్వే మార్చుకోవాలి కాబట్టి. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేయి.